శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము నూట పదునారవ సర్గము. శ్రీరాముని విజయ వార్తకు సీతాదేవి సంతోషపడుట, ఇంతవరకును ఆమెను బాధించిన రాక్షస స్త్రీలను చంపుటకై అనుమతింపుమని మారుతి ఆ తల్లిని కోరుట, ఆ దయామయురాలు అది యుక్తము కాదని పలుకుట, పతిదేవుని దర్శింతును అని సీతాదేవి కోరగా వెంటనే మారుతి రాముని కడకు చేరుట. వాయుసుతుడైన హనుమంతుడు శ్రీరాముని ఆదేశమును తలదాల్చి లంకా నగరమున ప్రవేశించెను. అచటి నిశాచరులు ఆయనను పూజించిరి. ఆ మహాతేజస్వి రావణుని మందిరమున గల అశోకవనమున ప్రవేశించి తైల సంస్కారాదులను మానివేసిన సీతాదేవిని చూచెను. అప్పుడామె గ్రహపీడితయైన రోహిణి వలె ఒప్పుచుండెను. ఆమె రాక్షస స్త్రీలచే పరివృతయై వృక్షమూలమున శోకమగ్నయై ఉండెను. ఆ మారుతి సీతాదేవి సమీపమునకు చేరి తన గోత్రనామములను ప్రకటించుకొనుచు ఆమెకు నమస్కరించెను. అతడు నిశ్చలుడై శరీరమును కుంచించుకుని నిలబడియుండెను. మహాబలశాలియగు హనుమంతుడు తన సమీపమునకు రాగా చూచి ఆయనను మారుతిగా గుర్తించి సీతాదేవి మిగుల సంతసించెను. ఆ సంతోషాతిరేకములో ఏమియూ మాట్లాడక ఆమె మౌనముగా నుండిపోయెను. కపివరుడైన హనుమంతుడు తన రాకతో ప్రసన్నముగానున్న ఆమె ముఖమును జూచి రాముని సందేశమును వివరింప మొదలిడెను. అమ్మా వైదేహి, రాముడును లక్ష్మణుడును కుశలమే. కపీంద్రుడైన సుగ్రీవుడును యుద్ధమున తోడ్పడిన విభీషణుడును వానరయోధులందరునూ క్షేమమే. లోకకంటకుడైన రావణుని వధించి కృతకృత్యుడైన శ్రీరామచంద్ర ప్రభువు నీ క్షేమ సమాచారములను గూర్చి అడిగెను. దేవి, లక్ష్మణుని యుద్ధనీతి ప్రభావమునను విభీషణుని సహాయము చేతను వానరవీరుల తోడ్పాటు వలనను శ్రీరాముడు సమరమున రావణుని పరిమార్చెను. మహావీరుడు రఘువంశ శ్రేష్ఠుడు అయిన ఆ స్వామి నీ కుశలమును గూర్చి సాదరముగా ప్రస్తావించెను. తాను ప్రతిజ్ఞ చేసిన ప్రకారము రావణుని సంహరించి సంతుష్టాంతరంగుడై ఆ ప్రభువు పరమ ప్రీతితో నీకు ఇట్లు సందేశమును పంపెను. దేవి, నీకు మిగుల సంతోషమును గూర్చునట్టి ఈ ప్రియవచనములను తెలుపుచున్నాను. పాతివ్రత్య ధర్మములను పాటించిన ఓ సాధ్వి, నీవు ఇంతవరకును ప్రాణములను నిలుపుకొనియుండుట నా అదృష్టము. లేనిచో నా ఈ విజయమునకు అర్థమేయుండదు. నీ ధర్మనిరతి ప్రభావమునను సమరాంగణమున నా పరాక్రమ కారణముగను మనకు విజయము ప్రాప్తించినది. సీత, ఇంకా శోకమును విడనాడి ప్రసన్నురాలవు కమ్ము. లోకకంటకుడైన రావణుడు హతుడైనాడు. ఈ లంక మనకు వశమైనది. రావణుని చెర నుండి నీకు విముక్తి కలిగించుటకై ఆ దశకంఠుని చంపి తీరెదనని లోగడ ప్రతిజ్ఞ చేసియుంటిని. అందులకై తదేక దీక్షతో నిద్రాహారములను మాని మహాసముద్రముపై సేతువును నిర్మించి ఆ ప్రతిజ్ఞను నెరవేర్చి తిని. రావణుని మందిరమున ఉన్నాను అని భావించి నీవు ఇంక భీతిల్లవలదు. ఏలనన ఇప్పుడు ఈ లంకానగరము ఐశ్వర్యము అంతయును భక్తి తత్పరుడైన విభీషణుని ఆధీనములోనున్నది. అందువలన నీవు ఇప్పుడు స్వగృహములోనున్నట్లు భావింపుము, ఊరడిల్లుము, నిశ్చింతగా నుండుము. మిగుల సంతుష్టుడైన విభీషణుడు నీ దర్శనాభిలాషే అక్కడికి రానున్నాడు. హనుమంతుడు తెలిపిన శ్రీరాముని సందేశమును విని ఇందువదనయైన సీతాదేవి సంతోషముతో పొంగిపోయెను. ఆ ఆనందములో నిశ్చేష్టురాలై ఆమె ఏమీయూ మాట్లాడలేకపోయెను. తనకు ప్రత్యుత్తరమునీయక మౌనముగానున్న సీతాదేవితో హనుమంతుడు, అమ్మా, ఇంకను ఏమి చింతించుచుంటివి? నాతో మాట్లాడవేలా అని పలికెను. అంతటా ఆ దేవి పరమప్రీతురాలై గద్గత స్వరముతో ఇట్లు నుడివెను. మారుతి, నా పతిదేవుడు విజయమును పొందినాడు అను ప్రియమైన వార్తను విని సంతోషమున మునిగిపోయి తిని. కనుక క్షణకాలము పాటు మాట్లాడలేకపోయి తిని. వానరోత్తమా, నాకు ఇంతటి ప్రియమైన సందేశమును తీసుకొని వచ్చిన నిన్ను ఎట్లు అభినందింపవలెనో ఎంతగా ఆలోచించినను నాకు తోచుటలేదు. సౌమ్యుడవైన ఓ కపివర, నాకు ప్రియవార్తను తెలిపిన నీకు ఇయ్యతగిన బహుమానము నాకు ఈ భూలోకమునందే కాదు, అంతరిక్షమునందును కడకు దేవలోకమునందును కనపడుటలేదు. నీవు నాకు వనర్చిన మేలునకు వెండి బంగారములు గాని, వివిధములగు రత్నములు గాని, ముల్లోకాధిపత్యము గాని సాటికాజాలవు. వైదేహి ఇట్లు నుడివిన పిమ్మట ఆ కపివరుడు ఆమె ఎదుట నిలిచి చేతులు జోడించి ఇట్లు నుడివెను. అమ్మా, నీవు ఎల్లప్పుడూనూ నీ పతిదేవునకు ప్రియమును హితమును కోరుకొనుచుందువు. ఆ స్వామి విజయమునే కాంక్షించుచుందువు. అట్టి నీవు తప్ప ఇతర వనితలు ఎవ్వరునూ ఇట్టి మధురవచనములు పలుకజాలరు. సౌమ్యురాలా, నీవు నుడివిన ఈ మృదువచనములు మిగుల సారవంతములైనవి. అవి వివిధ రత్నరాసుల కంటేనూ స్వర్గ రాజ్యము కంటేనూ మిన్నయైనవి. శత్రువును వధించి విజయ పతాకమును ఎగురవేసి కుశలముగానున్న శ్రీరాముని దర్శించుట వలననే కృతార్థుడనైతిని. ఇట్టి దర్శన భాగ్యము దేవరాజ్యలాభముల కంటేనూ ఆనందదాయకము. మారుతి పలుకులను విన్న పిమ్మట జనకుని కూతురైన సీతాదేవి ఇంకనూ శుభంకరమైన వచనములను అతనితో ఇట్లు నుడివెను. వాయుసుత, నీ పలుకులు అన్నియును ఎట్టి అపశబ్దములు లేక ఉత్తమ లక్షణములతో కూడి ఉన్నవి. అవి మధురములై వీణుల విందుగా వించుచుండెను. అష్టాంగములతో కూడిన ప్రతిభతో విలసిల్లుచుండును. అట్లు భాషించుటకు నీవే అర్హుడవు. వాయుసుతుడవైన నీవు పరమధార్మికుడవు, కొనియాడదగిన వాడవు. శ్రమకు తట్టుకొనుట, యుద్ధోత్సాహము, శాస్త్రజ్ఞానము, శారీరక బలము, పరాక్రమము, సామర్థ్యము, సర్వశ్రేష్ఠత్వము, పరులను ఎదుర్కొనుటలో సామర్థ్యము, అపరాధులను క్షమించుట, ధైర్యము, స్థిరత్వము, వినయము మొదలగు ఈ గుణములే కాక ఇంకనూ పెక్కు శుభలక్షణములు నీలో గలవు, ఇందు సందేహము లేదు. పిమ్మట మారుతి సీతాదేవి ఎదుట ప్రాంజలి అయి నిలిచి వినమ్రుడై సంతోషముతో ఏమాత్రము తడబడక ఆమెతో మరల ఇట్లు నుడివెను. దేవి, ఈ రాక్షస స్త్రీలు ఇంతకు ముందు నిన్ను ఎంతగానో భయపెట్టిరి, బాధించిరి. నీవు అనుమతించినచో వీరిని అందరినీ చంపదలంచుచున్నాను. ఏలనన అశోకవనములో పతిదేవుని స్మరించుచు శోకముతో కుమిలిపోవుచుండెడి నిన్ను ఈ రక్కసులు దారుణ కథలను వినిపించుచు మిగుల హింసించిరి. వీరు ఘోరమైన రూపములు ప్రవర్తనలు గలవారు, క్రూర స్వభావము కలవారు, మిగుల భయంకరమైన చూపులు గలవారు. కనుక వీరినందరినీ హతమార్చుటకై నాకు వరమును అనుగ్రహింపుము. శుభప్రదాత్రి, దారుణ కృత్యములతో నిన్ను బాధించిన వీరిని అందరినీ పిడికిళ్లతో క్రుమ్ముచూ, అరచేతులతో చరచుచూ, కాళ్లతో తన్నుచూ, వివిధములగు ప్రహారములతో చంపదలచినాను. మోకాళ్లతో క్రుమ్ముచూ, దంతములతో కొరుకుచూ, చెవులను ముక్కులను చీరుచూ, కేశములను పీకివేయుచూ, వాడి అయిన గోళ్లతో రక్కుచూ, చెంపలు వాయించుచూ, ఎగిరి మీద పడుచూ, చేతులతో బాదుచూ నేలపై పడగొట్టి చంపివేసెదను. మహాత్మురాల, నీ పట్ల అపరాధమునర్చిన వీరిని ఇట్లు అనేక విధములకు ప్రహారములతో తుదుముట్టించెదను. హనుమంతుడు ఇట్లు పలికిన పిమ్మట పతివ్రతలలో వాసికెక్కిన ఆ జానకి ఆ మారుతితో ధర్మసహితముగా ఇట్లు నుడివెను. కపివరా, ఈ రాక్షస స్త్రీలు రాజును ఆశ్రయించుకొని అతని ఆధీనములోనున్నవారు, రాజాజ్ఞలను పాటించుచున్నవారు, ఆయనకు విధేయులు, దాసీలు. ఇట్టి వారి ఎడా ఎవరు కుపితులగుదురు? నా దురదృష్టము వలనను పూర్వమనర్చిన దుష్కృత్యముల వలనను నాకు ఈ కష్టములన్నీయును దాపురించినవి. నా దుష్కృత ఫలమును నేను ఇప్పుడు అనుభవించుచున్నాను. నా దుర్దశ వలన ఇట్టి దుస్థితి ప్రాప్తించియుండునని నా నిశ్చిత అభిప్రాయము. పరుల వలన నాకు దుఃఖములు ప్రాప్తించినను వారిని క్షమించు స్వభావము నాది. కనుక మిక్కిలి బాధించినను ఈ రావణుని దాసీలను క్షమించుచున్నాను. కపివరా, వీరందరును రాజాజ్ఞ మేరకు నన్ను భయపెట్టిరి, బాధించిరి. అతడు మరణించినందున ఇప్పుడు వీరు నన్ను బాధింపరు. వానరోత్తమ, ఒకానొకప్పుడు ఒక ఎలుగుబంటి ఒక పెద్ద పులికి ధర్మసమ్మతమైన ఈ శ్లోకమును వినిపించెను. ఆ గాథను నీకు తెలిపెదను, వినుము. ప్రాజ్ఞులు తమకు అపకారము చేసిన వారికి కూడా ఎన్నడును కీడు తలపెట్టరు. పైగా వారికి ఉపకారమునర్చి ఆదుకొందురు. ఇది సజ్జనుల యొక్క ఉదాత్త లక్షణము. వానరోత్తమ, సత్పురుషులు పుణ్యాత్ముల ఎడ ఆదరాభిమానములను చూపునట్లే పాపాత్ముల ఎడలను వధార్హుల విషయమునను కనికరమునే చూపెదరు. ఈ లోకమున తప్పు చేయని వాడే ఉండడు. కామరూపులైన రాక్షసులు లోకమును హింసించు ప్రవృత్తి కలవారై ఎట్టి పాపకృత్యములకు ఒడిగట్టినను వారికి దండనము తలపెట్టరాదు. సీతాదేవి ఇట్లు పలికిన పిమ్మట వాక్యకోవిదుడైన మారుతి మహాత్మురాలు శ్రీరాముని ధర్మపత్నియు అయిన ఆ జానకీదేవికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. పూజ్యురాలా, మహాత్మురాలా, నీవు శ్రీరామచంద్ర ప్రభు యొక్క ధర్మపత్నివి కనుక ఆ స్వామి వలె నీవును శరణాగత వాత్సల్యము మొదలగు ఉత్తమ గుణములను కలిగియుండుట ఎంతేనీ సముచితము. ఇంక నేను ఆ ప్రభువు కడకు వెళ్ళెదను. నీ సందేశమును అనుగ్రహింపుము. హనుమంతుడు ఇట్లు పలుకగా ఆ జానకీదేవి, వానరోత్తమా, నా పతిదేవుని చూడగోరుచున్నాను అని నుడివెను. ఆ దేవి మాటలను వినిన పిమ్మట మిగుల తేజస్వి అయిన ఆ మారుతి ఆ తల్లికి సంతోషమును గూర్చుచూ ఇట్లు నుడివెను. అమ్మా, శ్రీరాముడు శత్రువులను హతమార్చి సోదరుడగు లక్ష్మణునితోనూ గాఢమిత్రులగు సుగ్రీవాదులతోనూ కూడియున్నాడు. నిండు చంద్రుని వలె ప్రసన్నమైన ముఖము గల ఆ స్వామిని శచీదేవి దేవేంద్రుని వలె నీవు దర్శింపగలవు. సాక్షాత్తుగా లక్ష్మీదేవి వలె శోభిల్లుచున్న సీతాదేవితో ఇట్లు పలికిన పిమ్మట మిగుల వేగముగా పయనింపగల మారుతి రివ్వున తిరిగి వచ్చి శ్రీరామచంద్రుని ఎదుట నిలిచెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది నూట పదహారవ సర్గము.